Welcome to rasports. నేను మీ ramesh ను. ఈరోజు ఢిల్లీ క్యాపిటల్ ముంబై ఇండియన్స్ మధ్య మ్యాచ్ జరిగింది. చాలా బాగా జరిగింది. మోర్ దెన్ 500 రన్స్ రెండు టీమ్స్ కలిసి మోర్ దెన్ 500 రన్స్ కొట్టాయని అంటే ఆ మ్యాచెస్ ఏ రకంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అసలు పోటాపోటీగా జరిగింది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన డీసీ అసలు సూపర్గా ఆడిందని చెప్పేసేయాలి. మీకు జాక్ ఫేజర్ అసలు తను 27 బాళ్ళలో 84 రన్స్, అసలు సిక్సెస్ ఫోర్లు, సిక్స్లు ఫోర్లు ప్రతి ఓవర్లో ప్రతి బాల్. ఈవెన్ బూమ్రా బౌలింగ్లో కూడా తను 18 రన్స్ కొట్టాడంటే తను ఏ విధమైన విధ్వంసకర బ్యాటింగ్ చేసిండో మీరు చూడాలి. అసలు చూస్తే కానీ తెలుస్తుంది. తన షాట్స్ కొట్టడం కానీ, ఆ షాట్స్ అంత తేలిగ్గా ఈజీగా ఫ్లిప్ చేయడం కానీ, హుక్ షాట్స్ కొట్టడం కానీ అసలు జాక్ ఫేజర్ చాలా బాగా కొట్టాడని చెప్పేసారు. తను 27 బాల్స్లో 84 రన్స్ వేశాడు. అలాగే మీరు చూసుకున్నట్లయితే హోప్ కూడా తను కూడా 17 బాల్స్లలో 41 రన్స్ కొట్టాడు. ఈరోజు ఓవరాల్గా ఢిల్లీ క్యాపిటల్ చాలా బాగా ఆడింది. బ్యాట్స్మెన్స్ అందరూ తమ వంతుగా అసలు ఎంత మంచిగా స్కోర్ చేయాలి, స్కోర్ బోర్డుని ఎలా పరిగెత్తించాలనేది వాళ్ళు ప్లాన్ చేసుకొని ఆడినట్టున్నారు. అందుకోసం వాళ్ళు 257 రన్స్కు ఓన్లీ 4 వికెట్సే, 257 రన్స్ కొట్టి 4 వికెట్స్ పోయినాయి అంటే మీరు చూడాలి అసలు ఎంత బాగా చేశారన్నది. ఇక నెక్స్ట్ సెకండ్ ఇన్నింగ్ బ్యాటింగ్కి వచ్చిన ముంబై ఇండియన్స్ కాస్త ఈరోజు పేలవమైన బ్యాటింగ్ ప్రదర్శన చేసిందని చెప్పేసేయాలి. మొట్టమొదటినే మనకి రోహిత్ అవుట్ అవ్వడం వల్ల కాస్తంత ముంబై ఇండియన్స్కి దెబ్బగా తగిలింది. అసలు కోలుకోలేని దెబ్బ. ఎందుకంటే తను కొంచెం ఏదైతే పవర్ ప్లే ఉంటుందో ఆ పవర్ ప్లేలో కొంచెం స్కోర్ చేసి వెళ్తే మిగతా వాళ్ళు వచ్చేసి జనరల్గా ఆ ఫినిషింగ్ టచ్ ఇచ్చేసి మ్యాచ్ని కంప్లీట్ చేస్తారు. కానీ ఈరోజు రోహిత్ శర్మ తొందరగా అవుట్ అవ్వడం వల్ల అసలు తను స్కోరే సరిగా చేయలేకపోవడం వల్ల మ్యాచ్ అంతా ఢిల్లీ చేతుల్లోకి వెళ్ళిందని చెప్పేసి. అప్పటికి తిలక్ వర్మ చాలా బాగా ఆడాడని చెప్పేసి. తిలక్ వర్మ ఒక్కడే స్కోరు తను స్కోర్ బోర్డును పరిగెత్తిస్తూ ముందుకెళ్ళాడు. తిలక్ వర్మ చేసిన స్కోరు ఈరోజు మనం చూసినట్లయితే తిలక్ వర్మ 32 బాలల్లో 63 రన్స్ చేశాడు. అసలు తిలక్ వర్మను మీరు చూడండి, ప్రతి మ్యాచ్లో ముంబై ఇండియన్స్ తరపున తన స్కోరును సూపర్గా పర్ఫామ్ చేసిపోతున్నాడు. అసలు తిలక్ వర్మను చాలామంది హైలైట్ చేయడం లేదు, కానీ తిలక్ వర్మ పర్ఫార్మెన్స్ కన్సిస్టెంట్గా ప్రతి మ్యాచ్లో తన పర్ఫార్మెన్స్ తను చూపించి తన పరుగులు తను చేసుకొని వెళ్ళిపోతున్నాడు. ఏంటంటే ముందు ఇషాంత్ శర్మ కానీ రోహిత్ శర్మ, ఇషాన్ కిషన్ కానీ రోహిత్ శర్మ కానీ కొన్ని రన్స్ చేయగలిగితే 38 సర్కిల్ ఉన్నప్పుడు ఆ 6 ఓవర్స్లో మిగతా తిలక్ వర్మ వీళ్ళందరూ వెనకాల డేవిడ్ వీళ్ళ హార్దిక్ పాండ్యా వచ్చి కాస్తంత దాన్ని సరిదిద్ది ఛాన్స్ ఉంటుంది. కానీ ఈరోజు ఇషాన్ కిషన్ కూడా, రోహిత్ శర్మ కూడా తొందరగా అవుట్ అవ్వడం వల్ల కాస్తంత ముంబై ఇండియన్స్ కష్టాలలోనే పడిపోయింది. అందుకోసం ఈరోజు 10 రన్ల తేడాతోటి ఓడిపోయిందని చెప్పేసేయాలి ముంబై ఇండియన్స్ ఢిల్లీ క్యాపిటల్స్ పైన. అప్పటికీ చివరిగా ప్రయత్నించడం జరిగింది. మనకు తిలక్ వర్మ అసలు రన్అట్ అవడమే కాస్తంత లాస్ట్లో కొంత ఇబ్బంది, లేకపోతే అది కూడా రన్అట్ కాకపోతే కాస్త ప్రయత్నించేవాడేమో, జరిగేదేమో. ఎందుకంటే 10 రన్స్ కదా, తిలక్ వర్మ ఉంటే కాస్తంత భారీ హిట్ షాట్స్ కన్నా వెళ్ళేటి ఒక 6 2 4 అన్నా వెళ్తే ఆటోమేటిక్గా 10 రన్స్ వచ్చేటి. ఆ 10 రన్స్ తోటి ఓడిపోవడం. ఎప్పుడు కానీ t20లో చూడండి, t20 match అనగానే మీకు బ్యాటింగ్తో పాటు ఫీల్డింగ్ క్యాచెస్ కూడా చాలా ఇంపార్టెంటు. ఏ ఒక్క క్యాచ్ను వదలొద్దు, ఏ ఒక్క రన్ కూడా డబుల్స్ ఇవ్వకుండా ఉంటే, లేకపోతే 3 రన్స్ ఇవ్వకుండా ఉండగలిగితే మనం టీముకు ఒక రకంగా మనం పరుగులు బ్యాటింగ్లా సాధించినట్టు లెక్క. ప్రతి ఒక రన్ చాలా చాలా ఇంపార్టెంట్. మీకు చూసినట్లయితే చాలా మ్యాచ్లలో ఒక్కొక్క రన్ను 2 రన్ను 3 3 5 రన్లతోటి కూడా ఓడిపోయిన టీమ్స్, మ్యాచ్లో ఓడిపోయిన టీమ్స్ ఉన్నాయి. కాబట్టి t20 అనగానే పరుగులు, ప్రతి పరుగు చాలా ఇంపార్టెంట్, ప్రతి క్యాచ్ చాలా ఇంపార్టెంట్. ఈరోజు జాక్ ఫేజర్ మంచిగా ఆడాడని చెప్పేసి అలా తను ఆడడం వల్లనే ఢిల్లీ క్యాపిటల్స్ ఇంతగానో స్కోర్ చేయగలిగింది. లేకపోతే ఆ స్కోర్ చేయకపోయేది. ఒకవేళ ఆ స్కోర్ చేయనట్లయితే ఢిల్లీ క్యాపిటల్ ఈరోజు విన్ అయ్యేది కాదు, ముంబై ఇండియన్స్ విన్ అయ్యేది ఐబీఎస్ఎల్. కానీ అతను స్కోరు, అతను ఒక్కడే 86 పరుగులు చేశాడు అని అంటే మీరు చూడాలి అతను బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉండేది అనేది. ఓవరాల్గా సినారియో తీసుకోగలిగితే ముంబై ఇండియన్స్ ఈరోజు ఫెయిల్ అయిన ప్రదర్శన చూపించింది. తనేం గ్రేట్ ఆటను చూపించలేదు. కొంత బ్యాటింగ్ ఆర్డర్లో మధ్యలో వచ్చిన హార్దిక్ పాండ్యా కూడా బాగానే ఆడాడు, క్యాప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు. కానీ ఉపయోగం లేని ఇన్నింగ్స్ మనం చెప్పుకోవడం లేదు, అదే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది. కాబట్టికే ఇక రాను రాను చూద్దాం మనకు మిగతా మ్యాచ్లలో ముంబై ఇండియన్స్ ఎలా ఆడుతుంది, కనీసం ఇకనైనా ఆ సమిష్టి కృషితోటి మ్యాచ్ గెలుస్తుందా లేదా అనేది చూద్దాం. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు. చూడడానికి దయచేసి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.